ఇక వివరాల్లోకి వెళ్తే, సాధారణ ఎన్నికల ఓట్ల లెక్కింపును పటిష్టమైన భద్రతా చర్యల మధ్య పూర్తి పారదర్శకంగా నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ చెప్పారు. శుక్రవారం స్థానిక సిఆర్ఆర్ కళాశాలలో భద్రపరిచిన ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను, కౌంటింగ్ కేంద్రాలను జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంత్తో కలిసి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పరిశీలించారు. వీరి వెంట జిల్లా joint collector Lavanyaveni, additional SP Swarooparani, ITDA PO M Suryateja, DRO D Pushpamani తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా స్ట్రాంగ్ రూమ్ల భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సంబంధిత రిజిస్టర్లో సంతకం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, జిల్లాలో ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఓట్ల లెక్కింపుకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి 14 చొప్పున పార్లమెంటుకు, అసెంబ్లీకి కలిపి 28 టేబుల్స్ను ఏర్పాటు చేయడం అయిందని అన్నారు. 2-3 రౌండ్లలో పూర్తి చేసేందుకు ఏర్పాట్లు చేశామని చెప్పారు. ఆయా నియోజకవర్గాలను ఓట్ల లెక్కింపుకు సంబంధించి 16 నుంచి 21 రౌండ్లలో ఓట్ల లెక్కింపు పూర్తి చేసే దిశగా ఏర్పాట్లు చేశామని అన్నారు. ఈవీఎంల ఓట్ల లెక్కింపు ప్రక్రియకు సంబంధించి మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల మధ్య ఈవీఎంలలోని ఓట్ల పూర్తి ఫలితాలు అందించేందుకు సుమారు సాయంత్రం 5 గంటల్లోపు పోస్టల్ బ్యాలెట్ ఓట్ల పూర్తి ఫలితాలు అందించాలనే దిశగా ప్రణాళిక సిద్ధం చేశామని అన్నారు. స్ట్రాంగ్ రూముల వద్ద ఇప్పటికే మూడంచెల భద్రతా ఏర్పాట్లతో నిరంతరం నిఘా కొనసాగుతుందని తెలిపారు. ఓట్ల లెక్కింపు పూర్తి పారదర్శకంగా ఆయా పార్టీల పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో జరుగుతుందని, ఈ విషయంలో ఎటువంటి సందేహాలకు, అనుమానాలకు తావు లేదని ఆయన స్పష్టం చేశారు. ప్రతి టేబుల్ వద్ద మైక్రో అబ్జర్వర్ల పరిశీలనలో ఓట్ల లెక్కింపు జరుగుతుందని అన్నారు. వీరి వెంట రిటర్నింగ్ అధికారులు NSK Kajavali, Y Bhavani Shankari, K Bhaskar, K Addaiah, M Mukkanti తదితరులు ఉన్నారు.
సైజ్ ఫస్ట్ మూడు క్యాండిడేట్కి కొంచెం పెద్ద సైజులో పెట్టుకొని, మిగతా క్యాండిడేట్కి ఒకే దాంట్లోనే ఒక ఇక్కడ దాకా వస్తుంది.